ఎన్నిసార్లు పెంచాడు? ఎనిమిది తొమ్మిది సార్లు పెంచాడు. ఇప్పటికి ఎనిమిది, రేపు ఎల్లుండి తొమ్మిది. నెల నెల బాదుడే బాదుడు, నడ్డి ఇరిగిపోయే బాదుడు. పెట్రోల్ డీజిల్ పెరిగింది, పెరిగిందా లేదా? పెరుగుతూనే ఉందా లేదా?
ఇదే చూడండి, చూస్తున్నారు స్వామి మీరు.
నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయా?
ఇప్పుడు ఆయన చెప్పినాడా జగన్ రెడ్డి ఎనిమిది సార్లు పెంచినాడని చెప్పి ఈరోజు ఆయన ఏం చేస్తున్నాడు? పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు ఆరు నెలలు కానీ కాలేదు, ఇంకా ఆరు నెలలకి ఇంకా అడుగు పెడుతున్నారు. ఈరోజు మన కరెంట్ ఛార్జీలు ఇంత అన్యాయంగా పెంచినాడు. అది ఆయన దాదాపుగా ఆయన పెంచిన పెంచమనే విధంగా ఆయన చెప్పిన డేట్గా ఉండే స్వామి మనకి. ఎప్పుడు ఆయన చూడి ఆయన చెప్పిన సమయం ఆగస్టు ఆయన డేట్లతో సహా ఉండే సమయం అంత ఎంత స్వామి ఇరవై ఏడు మే ఇరవైలోన ఆయన కరెంటు ఛార్జీలు ఎవరు కట్టే పరిస్థితి లేకపోతే కరెంటు ఛార్జీలు పెంచబోమని చెప్పిన ఐదేళ్లలో కరెంటు ఛార్జీలు పెంచలేదు, టెక్నాలజీ ఉపయోగించి సోలార్ ఎనర్జీకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పినారు స్వామి. అదేవిధంగా ఆగస్టు ఇరవై రెండు స్వామి, పది నెల ఆగస్టు ఇరవై రెండు ఆ రోజు కానీ ఆయన అధికారంలోకి వచ్చి ఉంటే విద్యుత్ ఛార్జీ తగ్గించే వాళ్ళం అని చెప్పినాడు. అదే ఇంకొకటి మళ్ళా ఫిబ్రవరి పదహారు ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై మూడులో పెద్దాపురంలో తమ్ముళ్ళు ఏడు సార్లు ఛార్జీలు పెంచినారు, మనం అధికారంలోకి వస్తే ఛార్జీలు పెంచే పెంచే ప్రసక్తి లేదు, తగ్గిస్తామన్నారు స్వామి. అదేవిధంగా పులివెందులలో కరెంటు ఛార్జీలు పెంచే పెంచినా తగ్గిస్తామని ఎనిమిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచినారు జగను, మేము దాన్ని తగ్గిస్తామనే విధంగా ఆ రోజు అదే చెప్పినాడు. మళ్ళా రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఆయన టీడీపీ అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచే వీలైతే తగ్గిస్తాం అనే విధంగా ఆ రోజు మన chandrababu Naidu గారు చెప్పినాడు. అదేవిధంగా పెనుగొండలో అదే మా మార్చి ఈ సంవత్సరం మార్చిలో మార్చిలో నెలలో చెప్పినాడు ఆయన. మొదటి టెలికాన్ఫరెన్స్ అందరూ చెప్పినారు, ఛార్జీలు పెంచే ప్రసక్తి లేదు, మేము ఛార్జీలు ఖచ్చితంగా తగ్గిస్తామనే విధంగా ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే మనం చూసినాం, ఆయన ఇప్పుడు వీడియో కానీ చూసినాం, బాధుడే బాధుడే. ఇప్పుడు ఈయన ఎవరి మీద బాదుతున్నాడు? ఇప్పుడు నువ్వు వచ్చి ఏం చేసినావు? డీజిల్ పెట్రోల్ పెరిగితే అంటే ఎవరు పెరుగు పెంచుతారు? అది డీజిల్ పెట్రోల్ అని చెప్పినారు కదా వీడియోలోన. ప్రజలు ఇంత మభ్య పెట్టి ఇంత అంత ఇంత మైండ్ డైవర్ట్ చేసే విధంగా చేస్తారు. పెట్రోల్ డీజిల్ మన రాష్ట్రం పెంచుతుందా, కేంద్రం పెంచుతుందా?
మళ్ళీ ఇంత అబద్ధాలు చెప్పానా అధికారంలోకి వచ్చి సూపర్ సిక్స్ అని, ఇప్పుడైతే సూపర్ సిక్స్లోన అమ్మఒడిదైతే తల్లికి వందనం పేరు పెట్టాయన ఈరోజు చాలా మంది కాలేజీల్లో పిల్లలు ఫీజు కట్టలేక ఇండ్లకు వస్తున్నారు. ఆ ఫీజులు వాళ్ళేమో కాలేజీ వాళ్ళు వాళ్ళకి ఏం కావాలో ఫీజులు కావాలా, వాళ్ళగానే అనేక లేదు, యాజమాన్యం వాళ్ళగానే నడచాలి కదా కాలేజీలు. అలాంటిది ఈరోజు వెనక్కి వస్తున్నారు. ఇది మీరు మన చంద్రబాబు నాయుడుకి కూటమి ప్రభుత్వం చెప్తున్నాము.
అంటే చంద్రబాబు చెప్పేది ఒకటి.
కరెక్ట్ ఆయన చెప్పేది అదే కదా, ఇప్పుడేమి ఆయన కొత్త కాదు, ప్రజలు నమ్ముతున్నారు అంతే. ఆయనకి ఆయన చెప్పేది ఒకటి చూసినారు కదా, ఎన్ని ఎన్ని సూపర్ సిక్స్ అన్ని చెప్పినారు, ఎన్ని వాగ్దానాలు చేసినారు. ఇప్పుడు మీరు గ్యాస్ ఉంది, ఉచి ఉచిత గ్యాస్ ఉంది, ఏమన్నా నడుస్తుంది అది? ఇప్పుడు పింఛన్ అన్నాడు, పింఛన్ అదే పెద్దగా ఆయనేమో ఇప్పుడు ఇంకా ఈ ఐదేళ్ళు ఐదు సంవత్సరాలు పోయే వరకు పింఛన్ పింఛనే పంచుతుంటాడు ఆయన, వేరే లేదు ఇంకా, వేరే వేరే అసలు లేదు ఇంకా పింఛన్. ఇప్పుడు నిన్న కానీ మన మొన్న కానీ.